రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని సంఘటనలు చూస్తుంటే పోలీసులు వైసీపీ నాయకులకు భయపడుతున్నారనే సందేహం వస్తుంది. నిన్న మైలవరం, రాజమండ్రిలో పోలీసులు వ్యవహరించిన తీరే అందుకు నిలువెత్తు నిదర్శనం. ఎవడో కోటేశ్వరరావు అనేవాడు సోషల్ మీడియాలో TDP ఎమ్మెల్యేలు బాలకృష్ణ, వసంత కృష్ణ ప్రసాదుల మీద అడ్డమైన రాతలతో పోస్ట్ పెడితే పోలీసులు మైలవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్కి తీసుకుని వెళ్ళారు. అంతే, జోగి రమేష్ కొంతమంది వైసీపీ కార్యకర్తలను తీసుకొచ్చి స్టేషన్ ముందు ధర్నా కూర్చున్నాడు. పోలీసులు ఈ జోగి రమేష్ డ్రామాను ఎందుకు చూస్తూ ఊరుకున్నారో మనకైతే తెలీదు. వాళ్లను లాఠీలు విరిగేదాకా కొట్టక స్టేషన్ ముందు ధర్నా చేస్తూ ఉంటే పోలీసులు ఎలా ఊరుకున్నారు? మళ్ళీ జోగి గ్యాంగ్ పోలీసులు తిడుతూ ఉంటే ఎలా ఊరుకున్నారు? పోలీసులు అక్కడికక్కడే ఒక్కొక్కటి తాట తీస్తే ఇంకెవడో ధర్నాలు చేసేవాడు కాదు. ఇలా చెయ్యాలని పోలీసులకు ఎవరైనా చెప్పాలా? జగన్ రెడ్డి హయాంలో TDP వాళ్ళు ఇలా చేస్తే ఇదే పోలీసులు ఎంత రెచ్చిపోయేవారు. ఇప్పుడు మాత్రం ఇలా చేతులు కట్టుకుని వైసీపీ వాళ్లకు సమాధానం చెప్తూ ఉంటే ఆ సైకో బ్యాచ్లు ఎందుకు కంట్రోల్లో ఉంటారు? ఇలాంటిదే ఇంకో సంఘటన నిన్న రాజమండ్రిలో జరిగింది. మద్యం కేసులో A4గా ఉన్న నిందితుడు మిథున్ రెడ్డి రాజమండ్రి జైల్లో 71 రోజులు గడిపి నిన్న ఏసీబీ కోర్టు ఇచ్చిన బెయిల్ మీద జైలు నుంచి విడుదలయ్యాడు. ఈయన గారు బయటికి రాగానే జక్కంపూడి రాజా ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ తీశారు. ర్యాలీకి పర్మిషన్ లేదని పోలీసులు చెప్పినా ఎవడూ పట్టించుకోలేదు. ర్యాలీ తీస్తుంటే పోలీసులు చూస్తూ ఊరుకున్నారు కానీ అడ్డుకోలేదు. ఎందుకు ర్యాలీని అడ్డుకోలేదో పోలీసులే చెప్పాలి. ఇలా ఉంది మన పోలీసుల వ్యవహార శైలి. అసలు పోలీసులు ఎవరి కోసం పనిచేస్తున్నారో మనకైతే అర్థం కాదు. పోనీ మిథున్ రెడ్డి ఏమన్నా నిజాయితీకి నీతికి మారుపేరా అంటే చేసిందే ఒక తప్పుడు పని. మద్యంలో డబ్బులు దోచుకుని చీప్ లిక్కర్తో వందలాది మంది ప్రాణాలు తీసి జైల్లో చిప్పు కొడుతున్న వ్యక్తి. అలాంటోడి కోసం ర్యాలీలు, దానిని పోలీసులు చూస్తూ ఊరుకోవటం, ఇవన్నీ చూడటం నిజంగానే మన కర్మ కాకపోతే ఇంకేంటి? పోలీసులు ఇప్పటికైనా పోలీస్ పవర్ ఏంటో చూపించాలి వీళ్ళందరికీ. పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తే చాలు, వైసీపీ సైకోలే ఆటోమేటిక్గా దారిలోకి వస్తారు.